క్రీడా వార్తల సమాహారం ఇప్పుడు చూద్దాం.
బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో భాగంగా గబ్బాలో జరిగిన మూడో టెస్ట్ మ్యాచ్ డ్రాగా ముగిసింది. మొదట బ్యాటింగ్ చేసిన ఆస్ట్రేలియా తొలి ఇన్నింగ్స్లో 445 పరుగులకు ఆలౌట్ అయింది. తొలి రోజు బ్యాటర్లు ట్రావిస్ హెడ్, స్టీవ్ స్మిత్ సెంచరీలు చేసి ఆస్ట్రేలియాకు భారీ స్కోర్ అందించారు. భారత బౌలర్లలో బూమ్రా 6 వికెట్లు తీసుకున్నాడు. అనంతరం తొలి ఇన్నింగ్స్లో భారత్ 260 పరుగులకు ఆలౌట్ అయింది. జడేజా, రాహుల్ హాఫ్ సెంచరీలతో రాణించారు. రెండో ఇన్నింగ్స్లో ఆస్ట్రేలియా 7 వికెట్ల నష్టానికి 89 పరుగులు చేసి ఇన్నింగ్స్ డిక్లేర్ చేసి 275 పరుగుల లక్ష్య ఛేదనలో భారత్ 2.1 ఓవర్లలో వికెట్లేమీ కోల్పోకుండా 8 పరుగులు చేసింది. అయితే చివరి రోజు వర్షం రావడంతో అంపైర్లు మ్యాచ్ను డ్రాగా ప్రకటించారు. వచ్చే నెలలో జరిగే ప్రప్రథమ ఖోఖో ప్రపంచ కప్ షెడ్యూల్ను ఖరారు చేశారు. భారత్ ఆతిథ్యమిచ్చే ఈ గ్రామీణ క్రీడా మెగా ఈవెంట్లో పురుషుల విభాగంలో చిరకాల ప్రత్యర్థులు భారత్, పాకిస్తాన్ జట్ల మధ్య జనవరి 13న జరిగే తొలి మ్యాచ్తో ప్రపంచ కప్కు తెరలేవనుంది. 13 నుంచి 19 వరకు జరిగే ఈ ఈవెంట్లో 24 దేశాలకు చెందిన జట్లు పాల్గొంటున్నాయి. ఇందులో 21 పురుషుల జట్లు, 20 మహిళా జట్లు బరిలోకి దిగుతాయి. మూడుసార్లు ఛాంపియన్ చైనా జట్టుతో ఆదివారం మస్కట్లో జరిగిన ఫైనల్లో జ్యోతి సింగ్ నాయకత్వంలోని భారత జట్టు షూటౌట్లో 3-2 గోల్స్ తేడాతో విజయం సాధించింది. అంతకుముందు నిర్ణీత సమయం ముగిసేసరికి రెండు జట్లు 1-1తో సమంగా నిలిచాయి. ఫలితంగా విజేతను నిర్ణయించేందుకు షూటౌట్ నిర్వహించారు. దీంతో వరుసగా రెండోసారి జూనియర్ ఆసియా కప్ ఛాంపియన్గా టీమిండియా నిలిచింది. భారత స్పిన్ దిగ్గజం రవిచంద్రన్ అశ్విన్ సంచలన నిర్ణయం తీసుకున్నాడు. ఆస్ట్రేలియా గడ్డపై అంతర్జాతీయ క్రికెట్కు బుధవారం రిటైర్మెంట్ ప్రకటించాడు. 3 ఫార్మాట్ల క్రికెట్ నుంచి తప్పుకుంటున్నట్లు వెల్లడించాడు. భారత్ ఆసీస్ మధ్య అడిలైడ్లో జరిగిన రెండో టెస్ట్ అశ్విన్ కెరీర్లో చివరి అంతర్జాతీయ మ్యాచ్. దక్షిణాఫ్రికాకు టీ20 సిరీస్ కోల్పోయిన పాకిస్తాన్ వన్డే సిరీస్లో శుభారంభం చేసింది. తొలి మ్యాచ్లో ఆ జట్టు 3 వికెట్ల తేడాతో విజయం సాధించింది. మొదట దక్షిణాఫ్రికా 9 వికెట్లకు 239 పరుగులు చేసింది. అనంతరం లక్ష్యాన్ని పాక్ 49.3 ఓవర్లలో 7 వికెట్లు కోల్పోయి ఛేదించింది. వెస్టిండీస్తో వన్డే సిరీస్లో వైట్ వాష్కు గురైన బంగ్లాదేశ్ 3 టీ20ల సిరీస్ను మరో మ్యాచ్ మిగిలుండగానే 2-0తో చేజిక్కించుకుంది. మొదట బ్యాటింగ్కు దిగిన బంగ్లా 7 వికెట్లకు 129 పరుగులే చేయగలిగింది. ఛేదనలో విండీస్ 18.3 ఓవర్లలో 102 పరుగులకే కుప్పకూలింది.